గత కొంతకాలంగా ఎవరు పట్టించుకోకుండా వాటిని అట్నే వదిలేసేసేసి విపరీతమైన యాక్సిడెంట్లు అవుతున్నాయని సోషల్ మీడియా కావచ్చు, మనం డైరెక్ట్గా చూస్తున్న కార్యక్రమాలు కూడా దగ్గర దగ్గర ఈ మధ్యనే సుమారు ఏడెనిమిది యాక్సిడెంట్లు పెద్ద యాక్సిడెంట్లు అయినాయి. దానికి మినిస్టర్ గారు ఏంటి ఇట్లా జరుగుతుంది మిర్యాలగూడలోనని దాని మీద ఆయన స్పందించి ఎమ్మటే ఇమీడియట్లీగా వెళ్ళి అక్కడ జరుగుతున్న పరిణామాలు కనుక్కొని అక్కడ ఏం అవసరం, అత్యవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎమ్మటే చూడమని చెప్పారు. ఈరోజు పొద్దున్నే ఈ మన వేములపల్లి కాడ నుంచి ఎంట్రీ వై జంక్షన్ ఒకటి, అలాగే నందిపాడు, రవీంద్రనగర్, చింతపల్లి, ఈదులగూడెం బైపాస్ ఇవన్నీ చూడటం జరిగింది. ప్రమాదాలు నివారించడం కోసం ఒక నాలుగు ఫ్లైఓవర్లు అవసరమని అందరం కలిసి కూర్చొని నిర్ణయించిన తర్వాత ఈ నాలుగు ఫ్లైఓవర్లని తక్షణమే నిర్మించడం కోసం ఇప్పుడే మంత్రి గారు ఫోన్లో కూడా మాట్లాడారు. వీటికి కావాల్సిన పేపర్స్ అన్నీ తీసుకొని ఇమీడియట్లీగా దీన్ని వర్కౌట్ చేసి ఎమ్మటే పంపించమని చెప్పినారు. ఈఎన్సీ గారికి కూడా ఆర్డర్ చేశారు ఇప్పుడే. దానిలో భాగంగానే వీళ్ళు ఆల్రెడీ నాలుగిటి మీద ఎస్టిమేషన్ రెడీ చేసుకుని వచ్చినారు. ఈ నాలుగు ఫ్లైఓవర్ని వీలున్నంత తొందరగా వేయాలని, అలాగే కొండ్రపోలు, దామరచర్ల, వేములపల్లి దగ్గర క్యాంప్ కార్యాలయం దగ్గర ఉన్న అండర్ పాసెస్కి మిగతా వాటికి కొన్ని ఊళ్ళల్లో డ్రైనేజీలు ఉన్నాయి. ఆ డ్రైనేజీలు కూడా వర్కౌట్ చేసేసి మొత్తం ఏదైతే మన మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ నుంచి బా మన ఎంట్రీ నుంచి అంటే వేములపల్లి అవతల నుంచి అప్ టు దామరచర్ల వరకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా హైవే మీద ఉన్న సైడు సర్వీస్ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఎక్కడైతే ఇంపార్టెంట్ యాక్సిడెంట్లు అవుతున్నాయో ఆ జోన్లు గుర్తించేసి అక్కడ ఇమీడియట్లీగా ఫ్లైఓవర్స్ శాంక్షన్ చేశారు. దాన్ని తక్షణమే కార్యక్రమం మొదలు పెడతానికి సార్ వాళ్ళు కూడా పక్కనే ఉన్నారు. అందరు ఆర్డీఓ గారు వీళ్ళందరూ చూసి వచ్చినారు. దీన్ని ఇమీడియట్లీగా చేయటానికి కూడా వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఈఎన్సీ గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.